Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను మీ కొరకు జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. క్రైస్తవ బిడలంగా నిజదేవుని సేవించే ఉన్న నీవు నేను అనుదినము ఈ రీతిగా మాట్లాడుకునుట వలన మన విశ్వాసులంగా కూడి మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా మాట్లాడుకునుట వలన దేవుని నామానికి ఘనత తెచ్చే బిడలంగా ఉంటాము. మనము కూడా ప్రతిదినము విశ్వాసంలో బలపడుతూ ఉంటాము. కనుక దయచేసి ఈ మాటలు వినాలని మనవి చేస్తున్నాను. వాక్యమును చూసుకుందాము. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనం ద్వారా దేవుడు మనతో చక్కగా మాట్లాడుతున్నాడు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేమి ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఆమేన్. Praise the lord. చూశారు కదా వాక్యము, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన ఎడల మీకేమి ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడునని దేవుడు చక్కగా సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. మరి అడిగే వారంగా ఉన్నామా? మరి దేవుని యందు యథార్థవంతులుగా ఉండి ఆయన యందు మరి మనం ఉన్నట్లయితే, మీరును మీ మీ యందు మీ నా యందు మీరు ఉన్నట్లయితే, నా మాటలు మీ యందు నిలిచి ఉన్న ఎడల మీకేమి ఇష్టమో అది అడుగుడి, మీకు అనుగ్రహించబడును అంటున్నాడు కదా. మరి అడిగే రీతిగా నీవున్నావా, నేనున్నావా ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. ఒక పేద విధవరాలు జీవితంలో దేవుడు చేసిన అద్భుత కార్యాలు ఒకసారి చూసుకుందాము. ఒక ఊరిలో ఒక ఆత్మీయ పేద విధవరాలు ఉండేది. ఆమెకి ఒక కుమార్తె ఉంటుంది. ఆ పేద విధవరాలు కటిక పేద స్థితిలో ఉండడంతో ఉండడంతో వండుకు వండుకుందామంటే కనీసం బియ్యం కానీ సరుకులు కానీ తినడానికి ఏమీ లేని స్థితిలో ఉంది. తాను పస్తులుండైనా సరే తన కూతురికి ఏదో ఒక విధంగా పోషించుకోవాలి అని చెప్పి తనకున్న స్థితిని బట్టి మోకరించి ప్రార్థన చేస్తూ ఉండగా ఒక వాక్యమును గుర్తు తెచ్చుకుంది. బైబిల్లో ఉన్న ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసింది. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన ఎడల మీకేమి ఇష్టమో అది అడుగుడి, మీకు అనుగ్రహించబడునని దేవుడు చక్కగా ఆ మాటలు పలికిన మాటలు ఆ పేద విధవరాలు నెమరవేస్తూ వాక్యాన్ని ఎత్తిపడుతూ ప్రార్థన చేస్తూ ఉంది. ప్రార్థన ముగించిన తర్వాత తన ఇంటి దగ్గరలో ఉన్న కిరాణా షాపుకు వెళ్ళి ఆ యజమానిని అడిగితే ఏమైనా ఇస్తాడేమని ఆశతో వెళ్ళింది. చేతిలో చిల్లి గవ్వలేదు. కానీ అడుగుడి అది మీకు అనుగ్రహించబడును అని చెప్పిన యేసయ్య మాట మీద మాత్రం పూర్తి నమ్మకంతో ఆ ఆ పేద విధవరాలు నమ్మకం పెట్టుకొని ఆ షాపు దగ్గరికి వెళ్ళింది. ఆ షాపు యజమానుడు ఒక వాస్తికుడు, దేవుడే లేడని నమ్మే వ్యక్తి. పైగా అతను చాలా పిసనారివాడు. ఆ పేద విధవరాలు షాపు యజమాని దగ్గరకు వెళ్ళి, అయ్యా, నా బిడ్డ నా బి నా మీద నా బిడ్డ మీద దయ ఉంచి మేము తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడుగుతుంది. ఆ యజమానుని ఆ యజమాని నీకు సరుకులు ఇవ్వడానికి నీ దగ్గర ఏమి ఉంది అని అడుగుతాడు. ఆ పేద విధవరాలు, నా దేవునిపై నాకు నమ్మకం ఉంది, నేను దేవునికి ప్రార్థన చేశాను, ఆయన నాకు తప్పక ఇస్తాడు అని చెబుతుంది. నీవు చేసిన ప్రార్థనకు ఏమి వస్తుంది అని షాపు యజమాని హేళనగా అడిగాడట. ఆ పేద విధవరాలు మాత్రం, ఏమో ఏమి వస్తుందో నాకు తెలియదు, కానీ నా దేవుడు తప్పక మా ఆకలి తీరుస్తాడు అని చెబుతుంది. అలా చెప్పగానే వెంటనే ఆ షాపు యజమానికి కోపం వస్తుంది. సరే, నీవు చేసిన ప్రార్థన ఏదైతే ఉందో దానిని ఒక పేపర్ మీద వ్రాసి పట్టుకురా. అలా నీవు వ్రాసి నువ్వు వ్రాసిన ప్రార్థన పేపరును తక్కిట్లో పెడతాను. ఆ పేపర్ బరువుకు ఏమి వస్తే అది నీకు ఉచితముగా నీకు ఇచ్చేస్తాను అని హేళనగా మరి మాట్లాడాడట. ఆ పేద విధవరాలు తన ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసిన దానిని పేపర్లో రాసుకొని వచ్చింది. ఆ షాపు యజమాని ఆ పేపరు ఆ యజమానికి ఇచ్చింది. యజమాని, సరే చూడు, నీవు వ్రాసిన ప్రార్థనా పేపరును ఏమి ప్రార్థనా పేపరుకు ఏమీ రావు అని నిరూపిస్తా చూడు అంటూ ఒక బ్రెడ్ ప్యాకెట్ను తీసి తక్కెట్లో పెడతాడు. ఆ తక్కెట ఏమాత్రం కల కదలదు. అదేమిటి తక్కెట కదలడం లేదు అని చెప్పి మరో రెండు బ్రెడ్ ప్యాకెట్లు తెచ్చి పెడతాడు. అయినా సరే ఆ తక్కెట కదలదు. మరో రెండు పాల ప్యాకెట్లు పెడతాడు. అయినా సరే తక్కిట కదలదు. ఐదు కేజీల చక్కెరను తెచ్చి పెడతాడు. అయినా సరే తక్కిట ఏమాత్రం కదలదు. మరో పది కేజీల బియ్యాన్ని పెడతాడు. అయినా తక్కిట కదలడం లేదు. మూడు నూనె ప్యాకెట్లు తెచ్చి పెడతాడు. అయినా ఆ తక్కిట ఏమాత్రం కదలడం లేదు. తరువాత కందిపప్పు, మినప్పప్పు, సబ్బులు ఇలా వేస్తూనే ఉంటాడు. అయినా ఏమాత్రం తక్కిట ఏమాత్రం కదలడం లేదు. ఆ పేదరాలు కూడా ఇది చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉంది. ఈలోపు ఆ షాపులోనికి జనాలు పోగవుతూ ఉంటారు. అక్కడ అక్కడ ఒక ఒక పక్కన ఒక ప్రక్కన తక్కెటలో చిన్న కాగితము, మరో ప్రక్కన తక్కెటలో చాలా సరుకులు అన్నీ చూసి వారు కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఈలోపు షాపు యజమానికి ఏమి అర్థం కాక, ఇలా కాదు గాని అమ్మా, ముందుగా ఈ సరుకులన్నీ మీ ఇంటికి తీసుకువెళ్ళమని, త్వరగా తరువాత చూసుకుందామని చెప్పి త్వరగా రెండు సంచులు ఇచ్చి ఆ రెండు మూడు పెద్ద పెద్ద సంచుల్లో సరుకులన్నీ వేసి ఆ పేద విధవరాలింటికి పంపిస్తాడు.
పంపిస్తాడు యజమాని. అతనికి బుర్ర పనిచేయడం లేదు. ఆ షాప్కు వచ్చినారు సో షాప్కు వచ్చిన వారు ఏమి అడుగుతున్నారో, తను ఏమి చేస్తున్నాడో తెలియక అయోమయంలో పడిపోతాడు. అందరిని పంపించిన తర్వాత షాపు యజమాని అమ్మయ్య అనుకొని ఈ పేపర్లో అసలు ఏమి రాసింది అన్నీ అని చూద్దామని పేపర్ను తెరిచి చూడగా అందులో వ్రాసి ఉన్నది చదివాడు. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదకొండవ వచనం రాసి ఉంది. ఆ పేపరులో రాసిన ప్రార్థనకు ఇంత శక్తి ఉందా అని అనుకొని ఆ తక్కెటను పరిశీలనగా చూడగా ఆ తక్కెట మధ్యలో విరిగిపోయి ఉంటుంది. ఆ పేద విధవరాలు చేసిన ప్రార్థనకు తన జీవితంలో దేవుడు చేసిన గొప్ప అద్భుతమైన కార్యమును మనము యేసయ్యకే మన యేసయ్యకే సమస్త మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, వింటున్న ఈ మాటలు ఈరోజు నీ పరిస్థితి ఇంచుమించు ఇదే కదూ. చేద్దామంటే పనులు లేవు, వ్యాపారం చూస్తే నష్టాల్లో ఉంది, ఇప్పటికే చేసిన అప్పులు, దానికి తోడు పెరుగుతున్న వడ్డీలు, ఉన్న ఈ పరిస్థితుల నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక ఈరోజు అల్లాడిపోతున్నావు కదూ. ఏమి చేయాలో తెలియక ఆలోచిస్తున్నారు కదూ. ఈరోజు దేవుడు మీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ఆ పేద విధవరాలు జీవితంలో చేసిన ప్రార్థనకు జవాబిచ్చిన దేవుడు మీరు చేసిన ప్రార్థనకు జవాబు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపించగల సమర్థుడు మన ప్రభువు. ఎందుకంటే ఆయనకు అసాధ్యం అనేది ఈ లోకంలో ఏది లేదు అనే సత్యాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించారా? ఆ పేద విధవరాలు ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసింది. తను ఎంతో దేవునిపై నమ్మకం పెట్టుకుంది. అనుదిన ఆహారం దేవుడు దయచేస్తాడు, మీరు ఏది అడిగినా మీకు అది అనుగ్రహిస్తానని ఎంతో మరి ఆ వాక్యాన్ని బట్టి విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థన చేసి, మరి నాస్తికుడైన అతను దేవుడే లేడనేవాడు పిసనారైన ఆ యజమాని దగ్గరికి వెళ్ళి మరి ఆ ఆ రీతిగా అడిగింది. అతను కూడా హేళనగా, నీవు చేసిన ప్రార్థనకి ఏమిస్తాడు, నీ దేవుడు ఏమిస్తాడని హేళన చేసి ఆ ప్రార్థన కాగితంలో రాసుకునిరా, ఆ తక్కిటలో వేస్తే ఆ పేపర్ ఆ తూకానికి నీకు ఏది వచ్చినా ఉచితంగా ఇస్తానని సవాలు చేసినప్పుడు దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించాడు. ఆమెకి అనేక దినములకు సరిపోను ఆహారాన్ని దేవుడు దయచేశాడు. ఎంత గొప్ప కార్యాన్ని చేశాడు. అనేకులు ఆశ్చర్యపోయారు. ఆ నాస్తికుడైన యజమానుడు కూడా ఎంతో ఆశ్చర్యపోయాడు. చూశారా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎంత గొప్ప కార్యమైనా చేయగల సమర్థుడు. ఈ రోజు నుంచి అయినా నువ్వు చేస్తున్న ప్రార్థనకు జవాబు పొందుకున్నామనే విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయాలి. నమ్మకంతో యథార్థతతో చేయాలి. తప్పక నీ పట్ల కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ కొద్ది మాటలు విన్న నీవు అనేక రీతులుగా బలంగా దేవునిలో వాడబడి ఈ మాటలు అనేకులకు వినిపించి విశ్వాసంలో బలపరిచి ముందుకు నడిపించాలని మనవి చేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన చిత్తంలో, ఆయన మార్గంలో, ఆయన బిడ్డలుగా మనలందరినీ నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.